ఈరోజు ప్రముఖ విలేకరి, అలాగే ప్రముఖ న్యాయవాది, ప్రముఖ వ్యాపారవేత్త, ప్రముఖ బీసీ నాయకులు, రాజకీయాల పట్ల మంచి అవగాహన ఉన్న వ్యక్తి సోదరులు శ్రీ పల్లిపాట రాజా గారు. అలాగే ఈ రోజున జనసేన పార్టీలో చేరినందుకు ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీలాంటి రాజకీయ అవగాహన ప్రతి వార్డులోనూ ప్రతి బూత్లోనూ మీకు అవగాహన ఉంది. ఆ అవగాహన మీద మీలాంటి వారు జనసేన పార్టీలో ఉంటే ఖచ్చితంగా జనసేన పార్టీ బలోపేతానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే పల్లిపాట రాజా గారితో వ్యక్తిగతంగా నాకు దాదాపుగా రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి అంటే ఇరవై రెండు సంవత్సరాలుగా ఆయన పరిచయం ఉన్న వ్యక్తి, రాజకీయాల మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి. అలాగే ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా జనసేన పార్టీ పట్ల కానీ పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పట్ల కానీ ఆయనకి మంచి అభిప్రాయం ఉన్న వ్యక్తి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో గుడివాడ నియోజకవర్గంలో జనసేన పార్టీ టికెట్ మిస్ అయినప్పుడు కూడా ఆయన నాకు వ్యక్తిగతంగా ఎంతో సపోర్ట్గా ఉండి ఆ రోజున ఏదైతే మన నోటా నోటాకి ఓటు వేయాలని చెప్పి ఆ రోజున నోటాకి ఎంతో కృషి చేసి ఆ రోజు నుంచి కూడా జనసేన పార్టీ పట్ల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పట్ల ఆయన ఎంతో ఆసక్తితో ఉన్నారు. అలాగే చూస్తే కనుక మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన కూటమి యొక్క నాయకత్వంలో మన వెనిగండ్ల రాము గారి విజయంలో ఆయన ఎంతో కీలకమైన పాత్ర పోషించారు. అందరి నాయకుల్ని ఏకతాటి మీద, బీసీ నాయకులు అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఆయన ఆ రోజు వెనిగండ్ల రాము గారి విజయంలో కీలక పాత్ర పోషించారు. ఆయన ఎప్పుడు కూడా ఏ రాజకీయ జెండా కూడా కప్పుకోకపోయినా ఏదైతే గుడివాడలో మంచి రాజకీయం ఉండాలి, కొడాలి నాని లాంటి వ్యక్తిని ఓటమి చెందేటట్టుగా చూడాలని చెప్పి ఆయన ఎంతో కృషి చేసిన వ్యక్తి రాజా గారు. అదేవిధంగా ఈ రోజున మొట్టమొదటిసారిగా ఆయన జనసేన పార్టీ కండువా కప్పుకుని ఒక రాజకీయ పార్టీ తరఫున ఆయన బయటకు వచ్చి జనసేన పార్టీలోకి రావటం చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి మీ యొక్క సేవలు జనసేన పార్టీకి తప్పకుండా ఉపయోగించుకుంటుందని చెప్పి మీలాంటి వాళ్ళందరూ కూడా జనసేన పార్టీ పట్ల, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పట్ల ఆకర్షితులై వచ్చినందుకు ముఖ్యంగా మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జనసేన పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ మీ యొక్క సేవలు జనసేన పార్టీకి ఎంతో ఉపయోగం అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ మీరు వచ్చినందుకు మీ అందరికీ మీకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జిల్లా.
ఈరోజు నేను చిన్ననాటి నుండి కూడా చిరంజీవి ఫ్యాన్స్తో ఉంటూ చిరంజీవి ఫ్యాన్స్గా నేను నా బాల్యం అంతా పెరిగాను. సహజంగానే ప్రజారాజ్యం, జనసేన పార్టీలు ఆవిర్భవించినప్పుడు నాలో ఎంతో మానసికమైన ఆనందం ఎంతో కలిగేది. అయితే ఆయా సందర్భాల్లో మరి నేను ఆ పార్టీలో చేరాలనే ఎన్నో సందర్భాలు అనుకున్నా ఆ సందర్భం తటస్థించలేదు. ఈ రోజున నా బాల్య మిత్రులు, గుడివాడ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ గారి సమక్షంలో వారి చేతుల మీద కూడా నేను జనసేన పార్టీలో చేరడం నిజంగా నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ పార్టీ అంటే ఒక రకమైన ఉత్సాహం, ఒక ఆనందాన్ని కలిగించే ఈ పార్టీలో చేరడం నిజంగా ఈరోజు నాకు ఎంతో మర్చిపోలేని రోజు. నా జీవితంలో కీలకమైన దశ ఈ రోజు నుంచి ప్రారంభమైంది నేను భావిస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నేను వందకు వంద శాతం పనిచేస్తాను, ఎటువంటి అరమరికలు లేకుండా శ్రీకాంత్ గారి సారథ్యంలో గుడివాడలో జనసేన పార్టీని నా వంతుగా వారు ఏ బాధ్యతలు అప్పగిస్తే ఆ బాధ్యతలు చేయడానికి జన సైనికుడిగా ఈ రోజున నేను బాధ్యతలు స్వీకరించానని ప్రమాణం చేస్తున్నాను. పార్టీ నాయకత్వానికి ఏ ఏ పని అప్పగిస్తే ఆ పని చేయడానికి మాత్రమే నేను సిద్ధంగా ఉన్నాను. జనసేన పార్టీ సహచర మిత్రులకి, సహచర సభ్యులందరికీ, గుడివాడ నియోజకవర్గ నాయకులందరికీ కూడా నన్ను ప్రేమతో ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
గుడివాడ జనసేన పార్టీ కార్యాలయం నందు మా బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో పల్లిపాట రాజా గారు బీసీ నాయకులు, సీనియర్ నాయకులు, వారి చేతుల మీదుగా కండువా కప్పించుకొని పార్టీ కార్యాలయం చేరడం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అట్లాగే వీర మహిళలకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు వరకు ఆయన ఏ పార్టీ కండువా కప్పుకోకుండా వెనకాల క్రియాశీలకంగా ఎన్డీఏ కూటమికి పనిచేసి గెలుపు దిశగా పయ పయనింపజేసిన నాయకుడు ఆయన. కానీ ఆయన మొదటి నుంచి చిరంజీవి అభిమాని. అట్లాగే ప్రజారాజ్యం పెట్టినప్పుడు కానీ, అట్లాగే జనసేన పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా ఆయన తెరవెనకాల అనేక కృషి చేసినట్టు ఆయనే చెప్తున్నారు. అట్లాగే చిరంజీవి అభిమానులు ఎంతకాలమైనా కానీ అభిమానంతోనే పనిచేస్తారు కానీ ఏం ఆశించరు. ఆయన జీవితాన్ని ఆదర్శంగా చేసుకుని జీవితంలో ఆయన కూడా ఒక లాయర్గాను, ఒక వ్యాపారవేత్తగాను, అట్లాగే అనేక రంగాల్లో మొదటి స్థానంలో నిలిచిన మా పల్లివాడ శ్రీ రాజా గారికి మేము జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఆయన జనసేన పార్టీని సీనియర్ నాయకుడుగా, బీసీ నాయకుడుగా ముందుకు తీసుకెళ్లి బీసీలను ఎక్కువగా పార్టీకి ఆహ్వానించి శ్రీకాంత్ గారి నాయకత్వాన్ని బలపరుస్తారని మేము ఆశిస్తున్నాము. జై జనసేన!
జనసేన పార్టీ గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మనకు మాకు చాలా కాలం నుంచి పరిచయం ఉన్న పల్లెపాటి రాజా గారు అని మాకు బాగా గుర్తు. మంచి మిత్రులు, విద్యావంతులు, అట్లాగే అనుభవశాలి కూడా. అటువంటి మిత్రులు జనసేన పార్టీలో రావటం వారికి ఎంత మంచి పేరు వస్తుందో పార్టీ కూడా అంతే పేరు వస్తుందని చెప్పి ఆశిస్తూ, ఆయన్ని చూసి ఇంకా ఎంతోమంది యువతలు యువకులు విద్యావంతులు పార్టీలో రావటం వల్ల మీకోసం మీరు రావటమే అంటే నా కోసం నేను వచ్చినట్లుగా ఈ పార్టీని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో ఇంకా పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని మరింతగా ముందుకెళ్తానికి రాజా గారు పార్టీని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చిన శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున గుడివాడ జనసేన పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ గారి సారథ్యంలో ప్రముఖ న్యాయవాది, విలేకరి, అలాగే యాదవ సామాజిక వర్గ పెద్దలు అయినటువంటి మా పల్లెపాటి రాజా గారు మా జనసేన పార్టీలో చేరటం చాలా ఆనందించదగ్గ విషయం. జనసేన పార్టీ అనేది మొన్న ఎలక్షన్స్ అయిన తర్వాత చాలామంది కూడా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి అభివృద్ధులు చూసి ఈ ఆరు నెలల్లో ఆయన పంచాయతీ శాఖ కానీ, ఆయన తీసుకున్న ఎన్విరాన్మెంట్ కానీ, ఏ శాఖలో అయినా సరే ఆయన చేసినటువంటి అభివృద్ధిని చూసి చాలామంది గుడివాడ నియోజకవర్గంలోనే కాదు అనేక నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి ఆదే ఆశయాలు అవన్నీ మెచ్చి జనసేన పార్టీలో చేరటం జరిగింది. ఈ ప్రక్రియలో భాగంగానే మరి మా పల్లిపాటి రాజా గారు పరోక్షంగా ఎప్పటి నుంచో కూడా చిరంజీవి గారి అభిమాని మరియు పవన్ కళ్యాణ్ గారి అభిమాని అని చాలాసార్లు మాకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఆయన జనసేన పార్టీలో అధిష్టానంలో చేరమని మా శ్రీకాంత్ గారు అంటే, లేదు నా స్నేహితుడైనటువంటి బూరగడ్డ శ్రీకాంత్ గారి సారథ్యంలో కండువా కప్పించుకోవటమే నాకు ఇష్టమని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి మా పల్లిపాటి రాజా గారు. అలాగే మా రాజా గారి చేరికతో మా జనసేన పార్టీ గుడివాడ నియోజకవర్గం పట్టణమే కానీ అలాగే మండలాలే కానీ ఇంకా బలోపేతం అవుతాయని, ఎందుకంటే ముఖ్యంగా రాజా రాజా గారు పొలిటికల్గా మంచి అనలిస్ట్, వార్డుల వారీగా కానీ అట్లాగే మండలాల్లోనే కానీ ప్రతి విభాగంలో ఏ పార్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కులాల వారీగా ప్రతిదీ గణన తెలిసినటువంటి బహు మేధావి మేధాశీలైనటువంటి పల్లిపాటి రాజా గారికి ఈ సందర్భంగా మా జనసేన పార్టీ గుడివాడ నియోజకవర్గం ఆహ్వానం పలుకుతుంది. జై జనసేన.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.